అప్పుడు ఖైదీలు, ఇప్పుడు అధికారులు. సో మీరు చూసుకున్నట్లయితే ఇలా ఆదిలాబాద్ కలెక్టరేట్ సముదాయంలోని ఒకప్పటి సబ్ జైలు ఇది. ఇటీవల డీజీపీ శివ మనకి శివధర్ రెడ్డి సమక్షంలో లొంగిపోయిన మావోయిస్టు అగ్రనేత బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇదే జైల్లో శిక్ష అనుభవించి పరారయ్యారు. జైలును నూతన భవనంలోకి మార్చడంతో కొన్నేళ్లుగా ఖాళీగా ఉంది. ఇటీవల కలెక్టరేట్ భవనం కుప్పకూలటంతో కార్యాలయాల తరలింపు అనివార్యమైంది. భవనాలు సరిపడా లేకపోవడంతో ఈ సబ్ జైల్లో ప్రస్తుతం ఆర్డీఓ కార్యాలయాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు ఖైదీలను ఉంచిన గదుల్లో రెవెన్యూ దస్త్రాలను భద్రపరిచి మిగిలిన గదుల్లో అధికారిక కార్యకలాపాలను అయితే కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ఒకప్పటి జైలు అనేది ఇప్పుడు ఎలా తయారైందంటే జైలులాగే ఉంది. కానీ ఇందులో మాత్రం అధికారులు, ఉద్యోగులు అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. సో ప్రజెంట్ తెలంగాణలో సిచ్యువేషన్ బిల్డింగ్ అయితే లేకపోవడంతో ఇలా సబ్ జైల్లో ఈ అధికార కార్యకలాపాలు అయితే చేయాల్సి అయితే వస్తుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.